ఎప్పుడు చేసుకునే వడియాలు రుచి వేరు, ఈ కారపూస వడియాలు రుచి వేరండి. చాలా టేస్టీగా ఉంటాయి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి. ఒక్క రోజులోనే ఫ్యాన్ కింద ఎంతో ఈజీగా పెట్టేసుకునే కారపూస వడియాలు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎప్పుడూ పెట్టుకునే వడియాల్లా కాకుండా ఇలాగా కారపూస వడియాలు పెట్టుకున్నాం అనుకోండి, ఒక రోజులో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికి వచ్చేసి ఒక కడాయి పెట్టుకుని దాంట్లో 2.5 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి. ఈ గ్లాస్ కొలతలతో చూపిస్తున్నాను. ఇలా చేస్తే పక్కాగా వస్తాయండి. దీనికి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఈ నీళ్ళు అయితే మరిగించుకోవాలండి. ముందరగా ఆ నీళ్లు మరిగే లోపల ఒక ఫుల్ గ్లాసు బియ్యపిండి తీసుకుందామండి. ఆ బియ్యపిండి తీసుకొని కొలిచి పక్కన పెట్టుకుందాం. ఈ కొలతలన్నీ ఒకటే గ్లాస్తో చూపిస్తున్నాను అండి. మీ దగ్గర గ్లాస్ అయితే గ్లాసు, గిన్నె అయితే గిన్నె తీసుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి అంటే ఒక గ్లాసు బియ్యపిండికి హాఫ్ గ్లాసు సగ్గుబియ్యం వేసుకోవాలండి. ఈ సగ్గుబియ్యాన్ని మెత్తటి ఫైన్ పౌడర్ అయితే చేసుకోవాలండి. బాగా జల్లించుకొని మెత్తటి ఫైన్ పౌడర్లో అయితే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మెత్తటి పౌడర్ అయితే అవ్వాలి. దీనిని ఇప్పుడు మనం ముందరగా కొలిచి పెట్టుకున్న బియ్యపిండి మిశ్రమంలో వేసి బాగా కలిపేసుకోవాలండి. ఇది కూడా చూసారండి, హాఫ్ గ్లాస్ వచ్చింది. ఒక గ్లాసు బియ్యపిండికి హాఫ్ గ్లాసు సగ్గుబియ్యం పౌడర్ పడుతుందండి. ఈ రెండు బాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలండి. దీంట్లో ఇప్పుడు కొంచెం కారానికి పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నానండి. కొంచెం కారంగా ఉన్న పచ్చిమిరపకాయలు మిక్సీ వేసి ఇంకొక హాఫ్ గ్లాస్, అంటే ఈ రెసిపీకి మొత్తంగా 3 గ్లాసులు నీళ్ళు పడతాయండి. పచ్చిమిరపకాయల పేస్ట్ వేసి రుబ్బేసుకోవాలండి. ఇలా రుబ్బుకున్న ఈ మిశ్రమాన్ని మనం మరిగించుకున్న నీళ్ళలో వేసి దీంట్లోనే ఇప్పుడు సగ్గుబియ్యం బియ్యపిండి కలుపుకున్న మిశ్రమం వేసి ఉప్పు వేసి కలుపుకోవాలండి. కాసేపు మూత పెట్టించుకొని కొంచెం చల్లారాక నిమ్మరసం వేసుకున్నాం అనుకోండి, ఈ పిండి అనేది రంగు మారకుండా తెల్లగా వడియాలు అయితే వస్తాయండి. ఇప్పుడు నిమ్మరసం కూడా వేసేసి ఇది కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని మనం చక్రాల పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధమైన కన్సిస్టెన్సీలో ఈ పిండి అయితే ఉండాలండి. ఇప్పుడు దీనిని మనం చక్రాల గిద్దలో వేసి వడియాలు అనేవి పెట్టుకుందామండి. ఈ పిండికి మధ్య మధ్యలో ముద్ద తీసుకునేటప్పుడు కొంచెం చేయి తడుపుకొని తీసుకున్నాం అనుకోండి, ఈ వేసవకాలం ఈ పిండి ముద్ద అనేది గట్టి పడిపోయి బిగుసిపోకుండా ఉంటుందండి. దీనిని ఇప్పుడు నేను క్లాత్ పైన కాకుండా పాలిథిన్ పేపర్ పైన పెట్టామనుకోండి, వడియాలు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఈ వడియాలు అనేవి ఇలా చక్రాల గిద్దలో వేసి సన్నగా చక్రాల గిద్ద తీసుకున్నాను. దీంట్లో వేసి తిప్పిన తర్వాత ఒక 3 అవర్స్ తర్వాత పైన ఆరిపోయాక వెనక వైపు భాగానికి తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకున్నట్టయితే ఈ వడియాలు ఒక రోజులోనే రెడీ అయిపోతాయండి. వీటిని ఇప్పుడు చూసారు కదండి, ఇలా రెడీ అయిపోయిన వాటిని వేయించి చూపిస్తాను.
చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి. నిమ్మరసం వేసాం కదండి, మంచి తెల్లగా మల్లెపూలు అయితే వేగాయి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు వీడియోస్ నచ్చాయనుకోండి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you.